దగ్గర ఉన్నాయి చూసేదానికి వాళ్ళు సిద్ధంగా లేరు.
You give explanation on this. దీని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి.
మనం పోలీస్ అధికారులు ఈ విధ ఎస్కార్ట్ ఇస్తామని కూడా చెప్పారు.
అవును, ఓకే.
వీడియోస్ చూడండి. పోలీస్ అధికారులతో మాట్లాడినారు.
సవాల్ విసిరారు. ఆయన
ఒక డ్రామా, ఒక నాటకం.
ఎంపీ గారు,
ఎంపీ గారు హ్యాపీగా ఎంపీ గారు వచ్చారు. ఎంపీ గారు ఏ రూట్ లో వచ్చినా ఆ రూట్ లో వచ్చిండొచ్చు.
ఎంపీ గారు, దయచేసి మీరు అడిగిపోయిన గ్రామ ఫోన్
చూడండి వీడియో చూడండి,
చూడండి
రికార్డ్ లాగా
వీడియో చూడండి.
చూడండి, వీడియో వీడియో
నువ్వు ఎందుకు
పోలీస్ అధికారులు కూడా మాట్లాడుతున్నారు.
పోలీసులు వినండి, ఆడియో వినండి. పోలీసులు ఆయన అడుగుతున్నారు, దో పలానా వాళ్ళు మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పారని చెప్పి. ఆయన ఏం చెప్తున్నాడు వినండి.
వినండి,
మేము వందల మంది వస్తాం, మా అనుచరులు అందరూ వస్తాం, అందరూ వస్తేనన్నాడు.
రమ్మంటారు. ఎట్లా మమ్మల్నే పంపించలేనప్పుడు ఏ విధంగా పంపిస్తారు?
ఇది కూడా అబద్ధమా?
ప్రభుత్వాల్లోని ఎమ్మెల్యేలుగా మాతో పాటు 1+1 వచ్చామండి.
శాంతి భద్రతలు ఉంటుంది. ఈ ప్రభుత్వం
ప్రభుత్వంలో 1+1 వచ్చాం. మీరు వందల మంది రావాలంటే ఇదేమన్నా షోనా?
ఈ ప్రభుత్వం ఈ రోజు ఎంపీ గారు వచ్చారు. ఈ రోజు ఎంపీ గారు వచ్చినప్పుడు ఏ విధంగా ప్రభుత్వం ఉందో దీనికి నిదర్శనం. ఇప్పుడు మన ఎంపీ గారు ఏ విధంగా వచ్చారో ఆ విధంగా వచ్చి రావచ్చు.
రావాలా?
దీంట్లో వీడియో కూడా ఇచ్చాం కదా, పోలీస్ అధికారులు మాట్లాడింది, స్థానిక అధికారులు మాట్లాడింది ఉంది కదా. ఏదో మాట్లాడాలని కాదు,
ఇంకోటి కూడా వైసీపీ
అయిపోయిందా? అర్థమైందా?
నిజాయి ఏమి జరిగిందో ఎంపీ గారు కూడా తెలుసు, చెప్పుకోలేరు అంతే.
కార్పొరేటర్ కూడా వచ్చారు. అంటే మేము ఎంత స్వేచ్ఛ ఇస్తాం మీ దగ్గర.
జరిగింది.